నీ నోరు కాదు నీ నోరు కాదు అన్యుడే అన్యుడే నీ పెదవులు కాదు నీ పెదవులు కాదు పరులే పరులే నిన్ను పొగడదగును నిన్ను పొగడదగును రాయి బరువు రాయి బరువు

ఎవడు నిలవగలడు ఎవరు నిలవగలడు లోపల ప్రేమించుట కంటే లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా బహిరంగముగా గద్దించుట మేలు గద్దించుట మేలు మేలును కోరి మేలును కోరి స్నేహితుడు స్నేహితుడు గాయములు చేయను గాయములు చేయను పగవాడు పగవాడు

గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు గూడు విడిచి తిరుగు పక్షితో తో తైలమును తైలమును అత్తరును అత్తరును హృదయమును సంతోషపరచనట్లు హృదయమును సంతోషపరచనట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు చెలికాని హృదయములో నుండి మధురమైన మాటలు మధురమైన మాటలు హృదయమును సంతోషపరిచను ను నీ స్నేహ తరినైనను నీ నీ తండ్రి స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునైనను मिरची నీకు ఆపద కలిగిన దినమందు నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకము దూరంలో నున్న సహోదరుని కంటే సహోదరుని కంటే దగ్గర నున్న పొరుగువాడి వాసి పొరుగువాడి వాసి నా కుమారుడా నా కుమారుడా జ్ఞానమును సంపాదించి జ్ఞానమును సంపాదించి నా హృదయంను సంతోషపరిచము నా హృదయంను సంతోషపరిచము అప్పుడు నన్ను నిందించు వారితో అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాట్లాడుదును నేను ధైర్యముగా మాట్లాడుదును బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు అపాయము వచ్చిట చూచి అపాయము వచ్చిట చూచి దాగును దాగును జ్ఞానము లేని వారు జ్ఞానము యోచింపగా యోచింపగా ఆపదలో పడుతురు ఆపదలో పడుతురు ఎదుటి వాని కొరకు ఎదుటి వాని వాని వస్త్రము పుచ్చుకొనుము పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము పరుల కొరకు పూటబడిన వాని వలన పూట కుదువ పెట్టించుము కుదువ పెట్టించుము వేకువని లేచి వేకున్న లేచి గొప్ప శబ్దముతో గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన తన స్నేహితుడి వానికి శాపముగా ఎంచబడును ముసురు దినమున దినమున ఎడ తెగక కారు నీళ్ళును గయ్యాలి అయినా గయ్యాలి అయినా భార్యయు భార్యయు సమానము సమానము దానిని దానిని ఆపు చూచువాడు గాలిని ఆపుచూచు వాణితో తన కుడి చేత కుడి నూనె పట్టుకుని వానితోను నూనె సమానుడు అట్లు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరుపు చెట్టును పెంచువాడు దాని ఫలము తిను తన యజమానుని మన్నించువాడు నీటిలో ముఖుము ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును మనసు అగాధ కూను తృప్తి కానేరదు అలాగునాగునా నరుల దృష్టి తృప్తి కానేరదు తృప్తి మూసచేత మూసచేత వెండిని వెండిని కొలిమి చేత కొలిమి చేత బంగారును బంగారును తాను పొందిన కీర్తి చేత తన పొందిన కీర్తి చేత నరుని నరుని పరిశోధింపవచ్చును పరిశోధింపవచ్చును మూడుని మూడుని రోటులోని రోటులోని గోధుమలలో వేసి గోధుమలలో వేసి దంచినను రోకట వాని వాని వదిలిపోదు పశువుల స్థితి పశువుల జాగ్రత్తగా తెలుసుకున్నాను నీ మందలయందు

కనబడుచున్నది కొండగడ్డి కొండగడ్డి ఏరబడి ఉన్నది ఏరబడి నీ వస్త్రముల కొరకు నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి ఒక చేని క్రయధనమునకు ఒక పొట్టేలు సరిపోవును పొట్టేలు సరిపోవు నీ ఆహారమునకు నీ ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారము నీ పనికత్తుల జీవనమునకు మేకపాలు సమృద్ధి ఇంతటితో సామెతలు ఇరవై ఏడవ అధ్యయంలో ఉన్న ఇరవై ఏడు విషయాలు పూర్తి చేయబడింది